హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను ఏలూరు చందన బ్రదర్స్ నుండి బుట్ట కమ్మల కలెక్షన్స్ అలాగే chandbali earrings కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బుట్ట కమ్మల కలెక్షన్స్ అయితే మనకు 6 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి. అండ్ chandbali earrings అయితే మీకు 4.5 గ్రామ్స్, 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. సో కొన్ని ఫ్యాన్సీ స్టైల్ earrings కూడా యాడ్ చేశాను. సో ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని క్లియర్గా షేర్ చేస్తానండి. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే జుమ్కా కలెక్షన్స్తో స్టార్ట్ చేద్దామండి. ఇది ఫస్ట్ మోడల్ రామ్ పరివార్ స్టడ్స్తో వచ్చింది. బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. హెవీ లుక్లో light weight model 11.6 grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్లు కూడా రామ్ పరివార్ని ఇంక్లూడ్ చేయడంతో పాటు రూబీ స్టోన్స్ని, సీజెట్స్ని కూడా ఇచ్చారు. వెయిట్ వచ్చేప్పటికి 14.89 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. జుమ్కా డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ట్రెడిషనల్ లుక్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. ఈ డిజైన్ చూసుకుంటే 15.341 grams of gold weight ఉందండి. సీజెట్స్ అలాగే నక్షి ఫినిషింగ్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది. At the same time multi stone కాంబినేషన్లో ఎలివేట్ అవుతుంది. 9.274 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్గా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లైట్ వెయిట్లో ఈవెన్ పిల్లలకైనా కూడా సెట్ అయ్యేలాగా కావాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. సో 5.691 గ్రామ్స్ ఉందండి, లైట్ వెయిట్ మోడల్ అనమాట. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. యాంటిక్ స్టైల్లో వస్తుంది with beads and pearl drops. And weight కూడా 7.036 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా ఏలూరు చందన బ్రదర్స్లో ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. Online shopping facility, video call support కూడా ఉంటుంది. అండ్ స్టోర్కి విజిట్ అవ్వడానికి ముందు మీరు అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోవచ్చండి, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. And video call time schedule చేసుకొని మీరు స్టోర్ నుండి ఈ కలెక్షనే కాదు ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ని విజిట్ చేయాలి అనుకున్నా కూడా విజిట్ చేయొచ్చండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా రీసెంట్గా యాడ్ ఆన్ అయినటువంటి మోడల్స్ అన్నమాట. ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఈ డిజైన్ చూడండి అండి, మనకు 11.95 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుంది. పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో మనకు డ్రాప్స్ అనేది వస్తాయి. స్టడ్ లక్ష్మీదేవితో అలాగే మల్టీ స్టోన్తో చుట్టూ ఫినిషింగ్ వచ్చింది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి, లక్ష్మీదేవి earrings అనమాట. స్టడ్ కూడా సింపుల్గా వస్తుందండి. లైక్ చుట్టూ అంతా ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారు, లైక్ సన్ఫ్లవర్ ఫినిషింగ్ అనేది వచ్చిందనమాట. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింపుల్గా కావాలి అనుకుంటే ఇది కూడా one of the best design అని చెప్పొచ్చు. కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుంది. అండ్ రూబీ ఎమరాల్డ్ స్టోన్స్కి 60% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి.
అలాగే లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. జుమ్కాకి అమ్మవారి డిజైన్ అనేది హైలైట్ అవడంతో పాటు రూబీ స్టోన్స్ వచ్చాయండి. మువ్వల డ్రాప్స్ డిజైన్ చేశారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో పికాక్ స్టైల్లో వస్తుంది. ఆనెక్స్ స్టోన్స్ని, పోటా స్టోన్స్ని అండ్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 22.11 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసిన మోడల్ అండి. అండ్ రామ్ పరివార్ ఇయర్ రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా మనకు బీడ్స్ అలాగే పర్ల్స్ అనేది ఇవ్వడం జరిగింది. వెయిట్ వచ్చేప్పటికి 15.924 గ్రామ్స్ అండి. ఎల్లో గోల్డ్ పాలిష్లో కొంచెం హెవీగా కావాలి అనుకుంటే బెస్ట్ డిజైన్. నక్షీ వర్క్లో డిజైన్ చేసిన మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవితో మరియు ఆనెక్స్ స్టోన్స్తో ఈ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. పోటా స్టోన్స్ ఇచ్చారండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్ కూడా వచ్చేసింది. 18.495 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. లైక్ మనకు పచ్చి వర్క్ ఫినిషింగ్ కూడా ఇంక్లూడ్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అండి. అండ్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 20.303 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నక్షీ వర్క్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ మోడల్ అండి. లక్ష్మీదేవి మరియు మిడిల్లో ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 21.52 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇదైతే. సో డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. 19.377 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు నక్షి పాలిష్లో ఎంబోజ్డ్ డీటెయిలింగ్తో పర్ల్స్ అండ్ బీడ్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. 17.886 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. యాంటిక్ స్టైల్లో పికాక్ డీటెయిలింగ్తో వచ్చేసింది ఈ టోటల్ జుమ్కా అంతా కూడా. అండ్ మువ్వలు ఇచ్చేసారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 17.45 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఇది కూడా మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది with peacock motifs and onyx stones కూడా ఇచ్చారండి. పర్ల్స్ని అలాగే బీడ్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 17.053 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పికాక్ స్టైల్లో వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. లైక్ మనకు కలిశం టైప్లో వస్తుందండి. 30.35 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. మిడిల్లో మనకు పికాక్స్ వచ్చాయి అండ్ రూబీ స్టోన్ అలాగే లక్ష్మీదేవి స్టడ్తో డిజైన్ చేశారు. వెయిట్ వచ్చేప్పటికి 20.98 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. వితౌట్ గాడ్ మోటివ్స్ ఉంటుంది అండ్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది. గ్లాసీ ఫినిషింగ్ వచ్చిందండి. 17.36 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు.
నెక్స్ట్ వచ్చేప్పటికి chandbali earrings కలెక్షన్స్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. రాధాకృష్ణ అలాగే పికాక్ డీటెయిలింగ్తో వచ్చేసింది. 21.317 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. టోటల్ రైస్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 9.25 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో చాంద్బాలి ఫినిషింగ్లో వస్తుంది విత్ ఇటాలియన్ ఫినిషింగ్. సో ఈ డిజైన్లో పర్ల్స్తో పాటు చిన్న చిన్న క్రిస్టల్ డ్రాప్స్ కూడా వచ్చాయండి. 14.77 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ యాంటిక్ స్టైల్లో ఉంటుందండి. ఎల్లో గోల్డ్ పాలిష్లో పచ్చి వర్క్ ఫినిషింగ్లో వచ్చినటువంటి మరొక డిజైన్ అనమాట. ఇందులో మిడిల్లో వచ్చేప్పటికి పికాక్ స్టైల్ హైలైట్ అవుతుందండి. 13.85 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో పాటు సీజెడ్స్ అలాగే రూబీ స్టోన్ డ్రాప్స్తో అయితే డిజైన్ చేశారండి. కొంచెం డిఫరెంట్గా అయితే వచ్చేసింది ఈ మోడల్. 14.613 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారండి. సో మనకు పైన స్టడ్ వచ్చేప్పటికి లీఫ్ డిజైన్ స్టైల్లో ఉంటుంది with mango finishing. And 12.264 grams of gold weight ఉందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చండి. ఇందులో మనకు మల్టీ బీడ్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, లైక్ పర్ల్స్తో సహా. అండ్ 9.19 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షీ కార్వింగ్ అండి. సో లీఫ్ డిజైన్ వచ్చింది, బీడ్స్ పర్ల్స్తో పాటు చిన్న చిన్న పోటా స్టోన్స్ ఇచ్చారు. 11.63 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది with total pearl drops and ruby స్టోన్స్ని include చేశారండి. అలాగే స్టడ్లో కూడా ఎమరల్డ్ స్టోన్ వచ్చింది. 13.604 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నక్షీ కార్వింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో కూడా బీడ్స్ వచ్చేసాయి, అలాగే పర్ల్స్ ఇచ్చారు అండ్ పోటా స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. 12.33 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి వితౌట్ గాడ్ మోటివ్స్ డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. 12.01 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. బీడ్స్ అండ్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. డీప్ నక్షీ కార్వింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో చిన్న ఫ్లవర్ మోటివ్ అండ్ పీకాక్ మోటివ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. వెయిట్ వచ్చేసి 13.214 గ్రామ్స్ ఉందండి. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. 7.22 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసిన యాంటిక్ చాంద్బాలి అండి.
అండ్ ఎల్లో గోల్డ్ పాలిష్లోనే పికాక్ వర్క్ మరియు చిన్న ఫ్లవర్ మోటివ్స్తో ఈ డిజైన్ హైలైట్ అయిందండి. వెయిట్ వైజ్ చూసుకుంటే 9.44 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. చిన్న చిన్న బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా సింపుల్గా వెరీ లైట్ వెయిట్ మోడల్ అనమాట. చాంద్బాలీలో సింపుల్గా కావాలి లైట్ వెయిట్లో అనుకుంటే 5.23 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. మల్టీ స్టోన్ అండ్ పర్ల్ కాంబినేషన్లో వచ్చింది. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు జుమ్కా ప్యాటర్న్ అనేది వస్తుందండి. And beads and pearl drops కూడా ఇచ్చారు. రూబీ స్టోన్స్ అండ్ సీజెట్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 6.107 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో చిన్న చిన్న అకేషన్స్కి సింపుల్గా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీదేవి కెంపులు పచ్చలు కాంబినేషన్ అండి. వెయిట్ వచ్చేసి 6.425 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. పికాక్ స్టైల్లో వచ్చేసింది విత్ కెంపులు పచ్చలు and CZ combination and pearl డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెయిట్ వచ్చేప్పటికి 9.346 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే సింపుల్ అండ్ లైట్ వెయిట్లో మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు రూబీ అలాగే సీజెట్స్ అయితే వచ్చేసాయి. అలాగే పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. వెరీ లైట్ వెయిట్ మోడల్ అండి. 3.46 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది, బిలో 4 గ్రామ్స్లో. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు అమ్మవారి కాసులతో అలాగే జుమ్కా ప్యాటర్న్లో అండ్ పికాక్ డీటెయిలింగ్తో పాటు పర్ల్ డ్రాప్స్లో వచ్చినటువంటి డిజైన్ అండి. వెయిట్ కూడా 7.13 గ్రామ్స్ ఉంది. రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో చిన్న ఫ్లవర్ మోటివ్తో పాటు సీజెట్స్ని అండ్ జుమ్కాకి కూడా పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 6.647 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. ఈవెన్ మీకు ఫ్యాన్సీ ఇయర్ రింగ్ స్టైల్లో కావాలి అనుకున్న చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. 4.91 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్లో మనకు 1.5 గ్రామ్స్ నుంచి కూడా కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉంటాయండి. స్టోర్కి విజిట్ అయితే అవన్నీ కూడా మీరు డైరెక్ట్గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. డైలీ వేర్ పర్పస్కి అవి చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ లుక్కి చాలా బాగుంటాయండి. ఇండో వెస్ట్రన్, వెస్ట్రన్ ఇలా మీరు కావాలి అనుకుంటే పేరప్ చేసుకోవచ్చు. 4.835 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి వాటి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.